ఒకటవ ప్రశ్న, అబ్షాలోము తల్లి పేరు ఏమిటి? Option A Esther, option B Maacah, option C Bathsheba, option D పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి మయకా. రెండవ ప్రశ్న, పెరెసు తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ యూదా, ఆప్షన్ బి ఎఫ్రతా, ఆప్షన్ సి యహతను, ఆప్షన్ డి అష్షూరు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ యూదా. మూడవ ప్రశ్న, రూబేనీయులకు పెద్ద ఎవరు? ఆప్షన్ ఏ యూదా, ఆప్షన్ బి బెయేరా, ఆప్షన్ సి రెహబాము, ఆప్షన్ డి సొలొమోను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి బెయేరా. నాలుగవ ప్రశ్న, షెమయా ఎవరి కుమారుడు? ఆప్షన్ ఏ షిమీ, ఆప్షన్ బి యోవేలు, ఆప్షన్ సి రూబేను, ఆప్షన్ డి గోగు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి యోవేలు. ఐదవ ప్రశ్న, సొలొమోను యెరూషలేములో కట్టించిన మందిరములో యాజకత్వము జరిగించినది ఎవరు? Option A Amariah, option B Ahitub, option C Azariah, option D Nadab. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి అజర్యా. ఆరవ ప్రశ్న, కోరహు కుమారుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ అస్సీరు, ఆప్షన్ బి కహాతు, ఆప్షన్ సి యోవాహు, ఆప్షన్ డి తాహతు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ ఏ అస్సీరు. ఏడవ ప్రశ్న, ఎవరి కుమారులు విలువిద్యయందు పరాక్రమశాలులు? ఆప్షన్ ఏ యూదా కుమారులు, ఆప్షన్ బి లేవి కుమారులు, ఆప్షన్ సి ఊలాము కుమారులు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి లేవి కుమారులు. ఎనిమిదవ ప్రశ్న, ఊలాము ఏ గోత్రమునకు చెందినవాడు? ఆప్షన్ ఏ యూదా గోత్రము, ఆప్షన్ బి బెన్యామీను గోత్రము, ఆప్షన్ సి లేవి గోత్రము, ఆప్షన్ డి రూబేను గోత్రము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి బెన్యామీను గోత్రము. తొమ్మిదవ ప్రశ్న, బెనాయా తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ యోవాబు, ఆప్షన్ బి యెహోయాదా, ఆప్షన్ సి అహీటూబు, ఆప్షన్ డి నాదాబు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి యెహోయాదా. 10వ ప్రశ్న, బెన్యామీను జ్యేష్ఠ కుమారుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ అష్బేలు, ఆప్షన్ బి యూదా, ఆప్షన్ సి బెలా, option D Rapha. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి బెలా.